జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అన్నపూర్ణాదేవి శివుడికి భిక్ష అనేది ఎందుకు వేసిందో మనము ఈరోజు తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. అన్నపూర్ణాదేవి శివుడికి ఎందుకు భిక్ష వేస్తుందో తెలుసా? సతీదేవి మరణించిన తర్వాత మళ్ళీ పార్వతీదేవిలాగా జన్మిస్తుంది. పెద్దయ్యాక శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది. ఎలాగైనా శివుణ్ణి భర్తగా పొందాలని కొన్ని సంవత్సరాల పాటుగా శివుడికి కఠోరమైన తపస్సు చేస్తుంది. అయినా శివుడు చెలించకపోవడంతో మన్మధుడు ప్రేమబాణాన్ని వదులుతాడు. అప్పుడు శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. అక్కడి నుంచి లేచి తపస్సు చేయడానికి వేరే ప్రదేశానికి వెళ్తాడు. అప్పుడు నారదుడు పార్వతీదేవి దగ్గరికి వచ్చి, శివుడు భిక్షాటన కోసం సంచారం చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వు కాశీకి వెళ్ళి అక్కడ ప్రతి భక్తుడికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా పేరు పొందు. ఒకానొక సమయంలో శివుడు నీ దగ్గరికి వచ్చి భిక్ష అడుగుతాడు అని చెబుతాడు. నారదుడు చెప్పినట్లుగా పార్వతీదేవి కాశీలో ప్రతి ఒక్క భక్తునికి అన్నం వండి అన్నదానం చేస్తుంది. అలా అందరూ ఆమెను అన్నపూర్ణాదేవి అని పిలవడం మొదలు పెడతారు. అదే సమయంలో శివుడు అన్నపూర్ణాదేవి ముందుకు వచ్చి భిక్ష అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి భిక్ష వేస్తూ శివుడి చేయి పట్టుకుంటుంది. అప్పుడు శివుడికి పార్వతీదేవి సతీదేవిని అర్థమవుతుంది. అప్పుడు ఆమెను స్వీకరిస్తాడు. అప్పటి నుంచి పార్వతీదేవి కాశీక్షేత్రంలో అన్నపూర్ణాదేవిగా వెలిసింది. కాశీ విశ్వేశ్వరుడిగా శివుడు వెలిశాడు. ఇప్పటికీ కాశీలో పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అన్నదానము అనేది చేస్తుంది అని చెబుతూ ఉంటారు. కాబట్టి అంత మహిమాన్వితమైన ఈ కథను మనం విన్నవారందరికీ కూడా చాలా మంచి అనేది జరుగుతుంది. కాశీలో ఇప్పటికీ కూడా అమ్మవారి పేరు మీద అన్నదానము అనేది జరుగుతూనే ఉంటుంది. అక్కడ ఎవరికి అన్నము లేకపోయినా ఏదో ఒక రూపంలో వాళ్ళకి అన్నప్రసాదము అనేది అందుతూనే ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహిమాత. సర్వేజన సుఖినో భవంతు.